ధనుర్మాసం పురస్కరించుకుని విజయనగరం కొత్తపేటలో కొలువైయున్న శ్రీమన్నార్ రాజగోపాల్ స్వామివారి ఆలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. వేకువ జాము నుండే భక్తులు స్వామివారి దర్శనం కోసం బారులు తీరారు. స్వామివారి నామస్మరణతో ఆలయం మారుమోగింది. ధనుర్మాసం సందర్భంగా గోదాదేవికి ప్రత్యేక పూజలు నిర్వహించి పల్లకిలో ఊరేగింపుగా తీసుకువెళ్తారు. పెళ్లి కాని వారు పల్లకి మోస్తే త్వరగా పెళ్లి జరుగుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం. గోదాదేవి కళ్యాణంతో ధనుర్మాస పూజలు పూర్తవుతాయని ఆలయ పూజారి ఫణిహారం మణిబాబు తెలిపారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యము కలగకుండా ఉండేందుకు దేవాదాయ ధర్మాదాయ శాఖ, ఆలయ కమిటీ అన్ని చర్యలు చేపట్టాలని తెలిపారు.
మన మన్నా రాజగోపాల స్వామి అంటే కొంచెం తెలియని వాళ్ళు ఉంటారు, కొత్త కోవెలంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. మన ఆలయంలోని ధనుర్మాస కార్యక్రమం అంగరంగ వైభవపేతంగా భక్తుల సహకారంతో, అలాగే దేవాదాయ ధర్మాదాయ వారి యొక్క సహకారంతో ప్రతినిత్యం కార్యక్రమాలు అంగరంగ వైభవపేతంగా జరుగుతున్నాయి. కార్యక్రమంలో భాగంగా ఈ రోజున 11వ రోజు పాసురం స్వామివారికి విన్నపం జరిగింది. అలాగే 30వ తారీఖు మంగళవారం నాడు ముక్కోటి ఏకాదశి. ఆ రోజున భక్తులందరూ కూడా చక్కగా వచ్చి ఉత్తర ద్వారం గుండా స్వామివారి దర్శనం చేసుకొని స్వామివారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా పొందుతారని మరీ మరీ కోరుకుంటున్నాం. అలాగే 14వ తారీఖు భోగి రోజున గోదా కళ్యాణం ఉంటుంది. భక్తులందరూ ఈ కళ్యాణోత్సవంలో పాల్గొని తరిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.